దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ ఉదయకాలపు వాక్య ధ్యానాల్లో కొన్ని సంఘటనల ద్వారా, కొంతమంది వ్యక్తుల ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాలను మనము సీరియస్గా ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి ఈ దినము సంఖ్యాకాండం నుంచి ఆ సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాన్ని మనం ధ్యానం చేద్దాం. సంఖ్యాకాండము, దేవుడు సంఖ్యాకాండ గ్రంథంలో రెండుసార్లు జనాభా లెక్కలు మోషే ద్వారా కౌంట్ చేయించాడు. మరి 20 సంవత్సరాలు పైబడిన వారిని, మిలిటరీ ఫోర్స్ని క్యాలిక్యులేట్ చేయించాడు. మరి ఈ విధంగా రెండుసార్లు జనాభా లెక్కలను కౌంట్ చేసిన దాన్ని బట్టి మరి నెంబర్స్ లేదా సంఖ్యాకాండం అని దీనికి పేరు పెట్టి ఉండొచ్చని పండితుల అభిప్రాయము. అయితే ఈ సంఖ్యాకాండం నుంచి ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ప్రాముఖ్యంగా అధికారం కోసం ప్రాకులాడకూడదు, అధికారం కోసం నాయకుల మీద తిరుగుబాటు చేయకూడదు అనేటువంటి పాఠం ఈరోజు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వచనం చదువుదాం. సంఖ్యాకాండం 16వ అధ్యాయం 1, 2 వచనాలు. లేవీకి మునిమనుమడును, కహాతుకు మనవడును, ఇస్సారు కుమారుడైన కోరహు, రూబేనీయుల్లో ఎలీయాబు కుమారులైన దాతాను, అబీరాములను, పేలేతు కుమారుడైన ఓనును యోచించుకొని ఇశ్రాయేలులో పేరు పొందిన సభికులను, సమాజ ప్రధానులైన 250 మందితో మోషేకి ఎదురు లేచి, ఈ మోషేని అహరోనుని దేవుడు వారి నాయకత్వాన్ని అప్పచెప్పి వారిని ముందుకు నడిపిస్తా ఉన్నప్పుడు దేవుని యొక్క అభిషేకం ద్వారా ముందు నడిపించబడతా ఉన్నారు. ఈ సందర్భంలో మరి కోరహు, అబీరాము, దాతాను అనేటువంటి సమాజం నుండి కొంతమంది వ్యక్తులు 250 మందిని ప్రోగు చేసుకొని వీరి మీద మరి తిరుగుబాటు బావుటా ఎగరవేశారు. వీరు వారి మీద మాట్లాడిన విధానం ఒక వచనం చూద్దాం. మీతో మాకిక పని లేదు, ఈ సర్వ సమాజంలో ప్రతి వాడును పరిశుద్ధుడే, యెహోవా వారిని మధ్యనున్నాడు, యెహోవా సంఘం మీద మిమ్మును మీరు ఎలా హెచ్చించుకుంటున్నారు అన్నాడు. ఇక మీతో మాకు పని లేదు, మీ లీడర్షిప్ కింద, మీ నాయకత్వం కింద మేము ఉండం, మీరైనా ఎప్పటికీ నాయకులు, మేము కూడా నాయకులమే, దేవుడు మా మధ్య కూడా ఉన్నాడు అని తిరుగుబాటు బావుట ఎగరవేశారు. ఈ సంఘటన, ఈ సందర్భాన్ని చూసుకొని మోషే సాత్వికంగా మరి ప్రార్థన చేశాడు దేవుని సన్నిధిలో. మరి ఆ ప్రార్థన ఒక అద్భుతమైన ప్రార్థన. 30వ వచనాన్ని మనం చదువుకుందాం.
అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణముతో పాతాళంలో కూలినట్టు భూమి తన నోరు తెరిచి వారిని వారి కలిగిన సమస్తము మింగివేసిన యెడల వారు యెహోవాను అలక్ష్యం చేసిరని మీకు తెలియవలెను. ఈ వాక్యాన్ని పరిశీలన చేసినప్పుడు మోషే ఈ విధంగా ప్రార్థన చేశాడు. దేవా, ఈ అహరోనును మోషేని దేవుడే ఎన్నుకున్నాడని ఈ సర్వసభ్య సమాజాన్ని మొత్తానికి తెలిసేటట్లుగా మరి భూకంపాన్ని రప్పించి వాడిని భూకంపంలో కప్పివేయి అని వారికి దేవునికి ప్రార్థన చేశాడు. వెంటనే భూమి నెర్ర విడిచి నోరు తెరిచి వారి మొత్తాన్ని కూడా మరి భూమి తన లోపలికి లాక్కొని ఇలా క్లోజ్ అయిపోయింది. అంటే వారంతా కూడా సమాధి చేయబడ్డారు. ఈ విషయాన్ని పరిశీలన చేసినప్పుడు మరి దేవుడు అధికారాన్ని ఇస్తే మనం తీసుకోవాలి తప్పితే అధికారం కోసం ఏ మనిషి కూడా ప్రాకులాడకూడదు. దేవుడు తమకిచ్చిన పనిలో తృప్తిగా ఉండాలి. దేవుని పిలుపు మేరకే మరి నాయకత్వాన్ని తీసుకోవాలి కానీ మనంతట మనం నాయకత్వాన్ని కోరుకునేది కాదు. మరి అహరోను మోషేలని దేవుడే పిలిచాడు, దేవుడే నాయకత్వాన్ని ఇచ్చి అభిషేకించి ముందుకు నడిపిస్తా ఉన్నాడు. మరి ఎవరైతే దేవుని సేవకుల మీద తిరుగుబాటు చేస్తారో, ఎవరైతే మరి దేవునికి వ్యతిరేకంగా నాయకత్వాన్ని కోరుకుంటారో వారు దేవుని ఉగ్రతకు పాత్రులు అవుతారనే పాఠాన్ని ఈరోజు మనం నేర్చుకోవాలి. మరి అబీరాము, దాతాను, కోరహు వీరు మరి దేవుని సేవకుల మీద తిరుగుబాటు బావుట ఎగరవేసినప్పుడు దేవుడు వారిపై ఉగ్రతను రప్పించాడు. ఈరోజు సమాజంలో కూడా మరి దైవ సేవకుల మీద సణుగుళ్ళు గొణుగుళ్ళు, దైవ సేవకుల మీద తిరుగుబాటు, దైవ సేవకుల మీద ఎవరైతే అవాకులు చవాకులు పేల్తారో, దైవ సేవకులు ఎవరైతే ఎదురు తిరుగుతారో వారికి ఒక ప్రమాదకరమైన హెచ్చరిక ఏంటంటే వారి మీద దేవుడు కన్నెర్ర చేస్తాడు అని మనం ఈ సంఖ్యాకాండం ద్వారా ఈ పాఠాన్ని వచన భాగాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఎన్నటికీ ఎన్నటికీ కూడా మరి మనంతట మనము మరి నాయకత్వాన్ని కోరుకోకూడదు. దేవుడిస్తేనే నాయకత్వము, లేకపోతే దేవుడు మనకిచ్చిన పరిచర్యలో నమ్మకంగా ముందు కొనసాగాలి తప్ప మనం నాయకత్వం కోసం దైవ సేవకుల మీద ఎదురు తిరిగి మనం వేరే కుంపటి పెట్టకూడదు. ఆ విధంగా చేస్తే దేవుడు వారి మీద ఉగ్రత మరి తీసుకొస్తాడు, వారి యొక్క నాశనానికి, వారి యొక్క శాపానికి గురవుతారు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోవాల్సిన పాఠాన్ని బట్టి అధికారం కోసం మనం ప్రాకులాడకూడదు. అధికారం దేవుడిచ్చేది, అధికారం దేవుడిస్తేనే తీసుకోవాలి. అంతకు మించి మనము పోరాటాలు చేయకూడదు. మరి అట్టి రీతిగా మనమంతా కూడా దేవుడు మనకిచ్చిన పనిలో తృప్తిగా ముందు కొనసాగాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు. God bless you all.